ఉదయాన్నే పేపర్ చదువుతున్నప్పుడు ఆ పేపర్లో ఒక యాడ్ వచ్చింది. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యాడ్లకు కొదవలేదు. మన మహారాష్ట్రలో కూడా ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో దాదాపు 300 కోట్లు పెట్టి ఇట్లాంటి యాడ్లు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ద్వారా, తెలంగాణ పార్టీ ద్వారా మహారాష్ట్రలో యాడ్స్ ఇచ్చారు. ఎందుకంటే మేము 2500 భృతి ఇచ్చేసినాము, తులం బంగారం ఇచ్చేసినాము, రైతు భరోసా ఇచ్చేసినామని అక్కడ యాడ్లు ఇచ్చారు, తెలంగాణలో పూర్తి చేసినామని. ఇవాళ పేపర్లో చూసిన తర్వాత నేను చాలా ఆశ్చర్యానికి గురైనా, చాలా అంటే కొద్ది ఆందోళన కూడా అనిపించింది. ఎందుకంటే తెలంగాణ ప్రజలను ఇదే సేమ్ నవంబర్లో ఏమేమైతే వాళ్ళు చెప్పిండ్రో వాటిని అన్నింటినీ పూర్తి చేసినామని చెప్తున్నారు. ఇది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి యాడే, ఇది వేరే వాళ్ళు కాదు, ఇది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి యాడే. రేవంత్ రెడ్డి కూడా కనబడుతున్నాడు ఇక్కడ, మన ముఖ్యమంత్రి గారు. సో ఏమంటాడంటే ఇందిరమ్మ కూడా కనబడుతుంది మనకు. ఇందిరమ్మ మంచిగా ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ప్రజాపాలన అన్నారు, చాలా బాగా చెప్పిండ్రు. అట్లా ఇట్లా అన్ని పేపర్లలో ఇచ్చారు యాడ్స్. ఏదో ఒక మరి నేను పట్టుకున్న పేపర్ ఈ పేపరే అని అనుకున్నారు, ఈ పేపరే కాదు, అన్ని పేపర్లలో కూడా ఈ యాడ్స్ ఇచ్చిండ్రు. సో
వెనకకి వెనకకు.
ఇలా అన్ని పత్రికలలో మాట ఇచ్చాము, పూర్తి చేశామని చెప్పి యాడ్స్ ఇస్తే నాకు కొద్దిగా ఆందోళన కలిగించింది. తెలంగాణ ప్రజలను పోయిన సేమ్ ఇదే నవంబర్ మాసంలో ఏం చెప్పారంటే, ఇంకో ప్రజాపాలన వస్తుంది, మేము ఇన్ని రకాల ఇస్తామని చెప్పి ఆనాడు ఈ కరపత్రాలు ఇంటింటికి కార్డ్స్ పంచారు. ప్రజాపాలన, అభయహస్తం, మహాలక్ష్మి, గృహజ్యోతి, యువ వికాసం, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, రైతు భరోసా అని ఇలా చాలా మహాలక్ష్మి. ఇవాళ వరంగల్లో సమావేశం అవుతున్నట్టు నేను పేపర్లో కూడా చూసిన. ఈ మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల 2500 ఇస్తామని చెప్పిండ్రు ఆనాడు. ఇవాళ అందుకే మహిళలను వరంగల్కు పిలిచి ఏదో సభ పెడుతున్నట్టున్నారు. నేను CM Revanth రెడ్డి గారిని నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, చేతనైతే, నీకు ఒకవేళ మహిళల మీద ఏమైనా గౌరవం ఉంటే ఈరోజే ఈ 25,000 ఇవాళ నుంచి మీ ఖాతాలలో పడతాయని చెప్పాలి. ఈ రోజు నుంచి మీ ఖాతాలలో మహిళలకు మేము చెప్పినటువంటి గత సంవత్సరం చెప్పినటువంటి ఏదైతే 2500 ఇస్తామని చెప్పినామో అది ఈ రోజు నుంచి ఈ సభ ద్వారా రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే, మహిళల మీద గౌరవం ఉంటే మీరు మాట ఇచ్చాం పూర్తి చేశామని చెప్పారు. ఎన్ని అబద్ధాలు అసలు, ఎంత ఘోరం ఇది. మాట ఇచ్చినాం, మాట ఇచ్చాం, పూర్తి చేశామంటే దాని అర్థమైంది అసలు? పూర్తి చేసినామంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు తులం బంగారం కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇచ్చిన లక్షతో పాటుగా తులం బంగారంతో పాటుగా 1,00,000 రూపాయలు ఇస్తున్నాము, పూర్తి చేసినాం, ఇస్తున్నారా అంటే ఈ రాష్ట్రంలో ఒక్కరికైనా ఇస్తే చెప్పండి, ఒక్కరికి లేదు. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధు ఆనాడు కేసీఆర్ గారు ఆనాడు నిజంగా రైతు బాంధవుడు కనుక పెట్టుబడి సాయం కింద ఎకరాన 10,000 రూపాయలు అందించాడు. దాన్ని మేము ఆ ప్రభుత్వం రాగానే వెంటనే ఏం చెప్పిండంటే 15,000 ఇచ్చేస్తాం రైతు భరోసా అని చెప్పి.